దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. నేటి ధ్యానం కొరకు యెహెజ్కేలు గ్రంథం నాలుగవ అధ్యాయం. యెరూషలేములో జరగబోయే దాన్ని ప్రత్యక్షంగా దేవుడు చూపుతున్నాడు. ఏం జరగబోతుందో ప్రజలకు తెలియచేయటానికి ముందుగా ప్రవక్త అయినటువంటి యెహెజ్కేలుకు ప్రభు తెలియచేస్తున్నారు. ఆయన ఏమంటున్నారనంటే, ఒక చిల్లపెంకు తీసుకుని అది యెరూషలేము బొమ్మ దాని మీద గీయబడాలి అని, దాన్ని గీయమని, ఆ చిల్లపెంకు మీద గీయమని యెహెజ్కేలుకు చెప్తున్నాడు దేవుడు. ఆ తర్వాత ఒక రేకును తీసుకుని వచ్చి ఆ చిత్రీకరించినటువంటి ఆ బొమ్మ మీద అంచున పెట్టమని చెప్పాడు. ఎందుకు ప్రభువారు ఆ పని చెప్పారు అని అంటే, యెరూషలేమును శత్రువులు ముట్టడి చేయబోతున్నారు. అది యెరూషలేము ఒక ప్రాకారం లాగా ఉండబోతుంది. యెరూషలేము యొక్క ఆ దుస్థితి ముందుగానే నీకు తెలిస్తే నువ్వు వాళ్ళకి చెప్తావు, కనుక ఇది నువ్వు చెయ్యి అని ప్రభు చెప్పారు. తన ప్రవక్తలతో దేవుడు ఏది మాట్లాడమంటే అది మాట్లాడాలి, ఏది చెయ్యమంటే అది చెయ్యాలి. ఇది ప్రవక్త పని. ఇక తూచా తప్పకుండా చేయవలసిన పరిపూర్ణమైన బాధ్యత ఎవరిది అని అంటే ప్రవక్తదే. యెరూషలేము ఎదురుగా ఆ ఇనప రేకును ముఖానికి అడ్డంగా పెట్టుకుని యెహెజ్కేలు నిలిచి ఉండడం ఇనుము బలానికి, దృఢానికి, ఆ దృఢ సంకల్పానికి గుర్తుగా ఉంది. యెరూషలేము మీద ముట్టడి తప్పనిసరిగా జరుగుతుందని యెహెజ్కేలు ప్రవక్త యెరూషలేముకు వ్యతిరేకంగా నిలబడి దాన్ని ముట్టడించుచున్నటువంటి దేవునికి ప్రతినిధిగా ఉన్నాడు అని మనం అర్థం చేసుకోవాలి.
తన సేవకుడును ప్రభువారు నిలబెట్టిన విధానం ఎంత అద్భుతమైనది. ఇశ్రాయేలు అంటే సొలొమోను మరణం తర్వాత యూదా నుండి వేరైపోయినటువంటి ఉత్తర రాజ్యం. సొలొమోను వరకు ఇశ్రాయేలు మొత్తం ఒకటే, వేరేగా ఉండేది కాదు. కానీ సొలొమోను తర్వాత రాజ్యం సొలొమోను దేవునికి అవిధేయత చూపించిన విధానాన్ని బట్టి రెండు ముక్కలుగా విడిపోయింది. మొదటి రాజుల గ్రంథం పన్నెండవ అధ్యాయంలో ఆ మాటలు మనకు కనబడతాయి. యూదా రాజ్యం అంటే దక్షిణ రాజ్యం. ఆది నుండి ఈ ఉత్తర రాజ్యం ఇశ్రాయేలు దేవునికి లోబడకుండా విగ్రహాలను పూజిస్తూ ఉండేవాళ్ళు. మొదటి రాజుల గ్రంథం పన్నెండవ అధ్యాయము ఇరవై ఎనిమిది నుంచి ముప్పై వచనాల్లో ఆ మాటలు మనకి కనబడతాయి. వారు అపరాధం చేస్తూ వచ్చారు. వాళ్ళు మూడు వందల నల్ తొంభై సంవత్సరాలు వాళ్ళు దేవునికి అవిధేయులుగా బ్రతికారట. అది బహుశా యెరోబాము కాలం నుండి యెహెజ్కేలు కాలం వరకు అయి ఉండొచ్చు.
దీనా.
యూదా ప్రజల యొక్క అపరాధం నలభై సంవత్సరాలు వారు చాలా కాలం వరకు దేవుని నుండి పూర్తిగా తొలగిపోలేదు. కొందరు మంచి రాజులు వచ్చారు, యూదాను పరిపాలన చేశారు. కొన్నిసార్లు వాళ్ళకి ఉద్యమం కలిగింది. కనీసం బహిరంగంగానైనా నిజదేవుని విషయంలో ఆయన ఆలయాన్ని శుభ్రం చేసి ఆలయములో ఆచారాలని ఆరాధనను జరిగించేవాళ్ళు. యూదారాజులు మంచిగా నీతిగానే బ్రతికారు చాలా మంది. అందులో హిజ్కియా మనకు కనబడతాడు, ఆశ మనకు కనపడతాడు. ఇలాగున భక్తి కలిగిన వారు, దేవుని మార్గంలో నడిచిన వారు. ఆ ఇశ్రాయేలు ఇడిపోయిన తర్వాత యూదా రాజ్యం మాత్రమే ఎక్కువ శాతం భక్తి కలిగి ఉన్నట్లు మనం గమనించగలం. అందుకనే వాళ్ళు వీళ్ళు కంపేర్ చేస్తే దాదాపు మూడు వందల యాభై సంవత్సరాలు ఇశ్రాయేలు యొక్క రాజ్యం భ్రష్టపట్టిపోయింది వాళ్ళతో వీళ్ళతో పోల్చుకుంటే. వీళ్ళు వాళ్ళు మూడు వందల తొంభై సంవత్సరాల్లో నుంచి నలభై సంవత్సరాలు పక్కకు పెడితే చూడండి ఎంత వ్యత్యాసం కనపడుతుందో. అంటే యెరోబాము కాలం నుంచి యెహెజ్కేలు కాలం వరకు కంప్లీట్గా చెడిపోయారు ఇశ్రాయేలు జనాంగం. కానీ యూదా జనాంగం మాత్రం అలాగ లేదు, చాలా వరకు బెటరే అని ఇక్కడ ఆ మాటలు మనం అర్థం చేసుకోగలుగుతాం.
ఇప్పుడు వాళ్ళు మూడు వందల తొంభై సంవత్సరాలు, వీళ్ళేమో నాలుగు నలభై సంవత్సరాలు కలిగినటువంటి ఈ అపరాధాన్ని దానికి తగినటువంటి శిక్షను బట్టి యెహెజ్కేలు ప్రవక్తతో ప్రభు చెప్తున్నాడు, నువ్వు మూడు వందల తొంభై సంవత్సరాలు ఎడం ప్రక్కే పడుకోవాల, ఎట్టి పరిస్థితుల్లో కుడి ప్రక్కకు తిరగటానికి వీల్లేదు. అది కూడా ఎలాగా కట్టబడి పడుకోవాలి, ఎట్టి పరిస్థితులు ఇటువైపు తిరగటానికి వీల్లేదు. ఎందుకు? వాళ్ళు మూడు వందల తొంభై సంవత్సరాలు నాకు వ్యతిరేకంగా ఉన్నారు కనుక సంవత్సరానికి ఒకరోజు చొప్పున నీవు వాళ్ళ యొక్క శిక్షను భరించాలి అన్నాడు. ఎంత ఘోరం! చేసిన అపరాధము ఇశ్రాయేలుదైతే సేవకుడికి దానికి తగిన శిక్ష దేవుడు వేస్తున్నాడు. ప్రజలకు అర్థమవటానికి, ప్రజల యొక్క పాపాన్ని భరించటానికి దైవజనుడికే ఆ భారం వేసేస్తున్నాడు. యావత్తు ప్రపంచ పాప అపరాధాల కోసమై యేసుక్రీస్తు వారు పాపపు శిక్షను భరించినట్లుగా ఇశ్రాయేలు శిక్షను ఒక దైవ సేవకుడు భరించాలి అని ప్రభు చెప్తున్నాడు. ఎన్ని రోజులు అలాగ పడుకుంటావో అన్ని రోజులు కూడా వాళ్ళ పాపాన్ని నువ్వు భరిస్తున్నట్టు, వారికి ప్రాయశ్చిత్తం చేస్తున్నట్లు ఇది నువ్వు గమనించాలి. ఇది రెండు రాజ్యాలకి ప్రతినిధిగా ఉండి తాను చేస్తున్నటువంటి పనులు దేవునికి విరోధంగా ఘోరమైనటువంటి ఆ పాప కృత్యాలను జరిగించిన సమయాలను మనం గమనించగలుగుతాం. అలాగున నువ్వు భరించాలని చెబుతూ అక్కడితోనే ఉంచేసాక ఇంకా ఇలా సెలవిస్తున్నాడు, నువ్వు నలభై రోజులు కుడి ప్రక్క పడుకోవాలి. ఇది ఎవరి కోసం అంటే యూదా జనాంగం కోసం. యూదా జనాంగము నలభై సంవత్సరాలు నాకు అవిధేయులై ఉన్నారు గనుక దానికి బదులు నీకు ఆ పాప శిక్షను, ఆ అప్రాయశ్చిత్తపు శిక్షను భరించాలి అని చెప్పాడు. ఇశ్రాయేలు జనాంగం కోసం ఎడం ప్రక్క పడుకొని, యూదా జనాంగం కోసం కుడి ప్రక్క పడుకొని, ఇలాగున వారి శిక్షను భరించాలి అని, వారి కొరకు ప్రాయశ్చిత్తం నువ్వు చేయాలని ప్రభు చెబుతూ ఇంకా అంటారు, అది శత్రు చేతిలో చిక్కడిపోయిన ఆ పరిస్థితి నీకు అర్థం అవటానికి, అది ప్రజలకు బోధించడానికి నువ్వు చేయాల్సిన పని ఏంటంటే, నీ చొక్కా తీసేసి యెరూషలేముకి వార్తను ప్రకటించాలి. అంటే దిగంబరత్వానికి గుర్తు. రాబోయే దినాల్లో మీ ఒంటి మీద బట్టలు కూడా లేకుండా శత్రువులు దోసుకుంటున్నారు, మీరు దోసుకొని పడతారు మీరు అని హెచ్చరిక చేయడానికి దైవజనుడు పై చొక్కా తీసేసి బోధ చేయమని చెప్పాడు. అంటే ఎంత మాదిరిగా వాళ్ళకి చూపిస్తున్నాడు చూడండి. అంత మాత్రమే కాదు, ఈ మూడు వందల తొంభై రోజులు ప్లస్ నలభై రోజులు అతను ఏ ఆహారం తినాలో దేవుడే చెప్తున్నాడు. ఏం తినాలట? గోధుమలు, యావాలు, చిక్కుడు గింజలు, పప్పు, సజ్జలు, జొన్నలు తెచ్చుకొని ఒక పాత్రలో ఉంచుకొని తన కోసం రొట్టెలు కాల్చుకొని అతను మూడు వందల తొంభై రోజులు కూడా ఆ రొట్టెలనే తినాలట. ప్రతిరోజు రెండు వందల గ్రాముల ప్రకారం తినాలట. అది తోచబడి నిర్ణీత కొలత కలిగి తినాలట. అంటే ఎక్కువ తినడానికి వీల్లేదు, తక్కువ తినడానికి వీల్లేదు, కరెక్ట్గా ఇంతే కొలత తినాలంటున్నాడు. ఎందుకు అంటే రాబోయే దినాల్లో ఈ యొక్క ఇశ్రాయేలీ జనాంగము శత్రు చేతులకు వెళ్ళిపోతే తినడానికి కొలతతో కలిగినటువంటి భోజనం చేయాల్సి వస్తుంది. వాళ్ళు వాళ్ళకి ఆ పరిస్థితి వస్తుంది కనుక నువ్వు దాన్ని ప్రాయశ్చిత్తంగా చెయ్యి అంటున్నాడు. చూడండి, వారు అనుభవించే స్థితి ఈ అక్షరాల ఈ దైవ సేవకుడు చెయ్యాలి అని చెప్తున్నాడు. ఇదంతా ఎక్కడో మూలన కాదు, ప్రజలు చూస్తున్నట్లుగా కనబడే ప్రాంతంలో ఈ పనిని చేయాలన్నాడు. ఇది ప్రవక్తకు జరుగుతున్నప్పుడు, ప్రవక్త ఈ పని చేస్తున్నప్పుడు ప్రజలు గమనించి ఏంటి ఇలా చేస్తున్నావు, ఈ ప్రక్కనే పడుకుంటున్నావు అని అడిగితే వాళ్ళకి సమాధానం చెప్పాలి. నువ్వేంటి ప్రతిరోజు కొలత ప్రకారంగా భోజనం చేస్తున్నావు అని అంటే వాళ్ళకి సమాధానం చెప్పడానికి ఒక సూచనగా ఈ యొక్క దైవజనుని దేవుడు నిర్ణయించడం జరిగింది. ఇంకా అంటున్నారు, నీళ్లు కూడా రోజుకి రెండు గ్లాసులు.
రోజుకి రెండు గ్లాసులే తాగాలి. అది కూడా ఎప్పుడు నిర్ణయించిన సమయం, ఎప్పుడు పడితే అప్పుడు దాహమైతే తాగడానికి వీల్లేదు. ఆహారం కూడా ఎప్పుడు పడితే అప్పుడు తినడానికి వీల్లేదు. అది కూడా నిర్ణయించిన వేళ. ఆ వేళ వేళకు తినాలి, వేళ వేళకు తాగాలి. ఇప్పుడు పుల్లలకు బదులుగా నువ్వు వంట చేసుకోవడానికి మనిషి మలాన్ని ఏరుకొని తెచ్చుకొని పొయ్యిలో పెట్టి వండమన్నాడు. ఇది చాలా బాధాకరమైన పరిస్థితి. మామూలుగా వాడుకునేటువంటి వంటకి మనం పుల్లలు వాడుతాం, కానీ వాళ్ళు రాబోయే దినాల్లో ఎంత గడ్డు పరిస్థితిని అనుభవించబోతున్నారో, కనీసం పుల్లలు కూడా దొరకని ఒక దౌర్భాగ్యమైన స్థితికి వాళ్ళు వెళ్ళిపోబోతున్నారు. అందుకే ఈ విషయాన్ని తెలియచేస్తున్నాడు ప్రవక్త. అంటాడు, ప్రభువా, అది నేను చేయలేదే, ఎప్పుడు కూడా అపవిత్రమైనది నేను ముట్టుకోలేదే, చనిపోయింది ముట్టుకోలేదే, చీల్చబడిన దాన్ని తినలేదే, నేను పవిత్రంగా బ్రతికాను అని అంటున్నాడు. ఎవరు ఇతను అని అంటే ఒక యాజకుని యొక్క కుమారుడు. అందుకనే చిన్ననాటి నుండి అపవిత్రమైనది ముట్టుకోకుండా బ్రతికాడు. ఇప్పుడు ప్రభు అతనికి ఇలా చెప్తున్నాడు, సరే ఆ మనిషి మలానికి బదులుగా పేడతో చేయబడిన పిడకలు ఉంటాయి కదా, ఆ పిడకలు ఏరుకొని తెచ్చి నువ్వు వండుకోవాలి అని చెప్పాడు. ఇప్పుడు కొంచెం ఉపశమనం కలిగింది తన హృదయానికి. అంటే ఎంత అశుద్ధమైన పరిస్థితుల్లోనికి వాళ్ళు వెళ్ళిపోయారు, ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితి వాళ్ళ జీవితంలో చోటు చేసుకోబోతుంది. సమృద్ధి కలిగినప్పుడు దేవుణ్ణి మరిచి దేవుణ్ణి విడిచి ఇష్టం వచ్చినట్లు బ్రతికేశారు వాళ్ళు. పూర్తిగా దేవునికి దూరమైపోయారు. దేవుడు అంటే లెక్కలేనితనం వాళ్ళకు వచ్చేసింది. అలాగున దౌర్భాగ్యమైన బ్రతుకు వాళ్ళు బ్రతికారు.
వాళ్ళు బ్రతికారు.
వాళ్ళు జీవించిన జీవితానికి ఒక మాదిరిగా దైవజనుడైనటువంటి యెహెజ్కేలును నిర్ణయించాడు. ఇప్పుడు ఇది చూస్తున్నారు జనాలు, ఏమేం చేస్తున్నాడో ఈ దైవజనుడు అనేది అన్ని చూస్తుంటే వాళ్ళు అడుగుతున్నారట, ఏంటి నువ్వు ఇలా చేస్తున్నావు, ఏంటి ఇలా తింటున్నావు, ఏంటి ఇలా తాగుతున్నావు, ఏంటి ఈ పిడకలు తెచ్చుకొని వంట చేస్తున్నావు అని అడుగుతారట. అప్పటికి పుల్లలు ఉన్నాయి, అప్పుడు సమృద్ధి ఉంది, కానీ మీరు చేసిన అపరాధం కొరకు ఇలాగ జరగబోతుంది, ఇది పరిస్థితి అని.
లేవి గోత్రానికి సంబంధించిన వాడు గనక ఇతను నేను ఆ పని చేయలేనని చెప్పేశాడు. ఇతను యాజకుడు కుమారుడని మనం మొదటి అధ్యాయం మూడో వచనంలో చదువుకున్నాము. బూజీ కొడుకు యాజీ అయిన యెహెజ్కేలు అనే మాట మనం అక్కడ చూడగలుగుతాం. ధర్మశాస్త్రంలో ఉన్న ఆహార నియమ నిబంధనలు అతను పాటించాడు. లేవికాండం పదకొండవ అధ్యాయంలో మనకు ఆ మాటలు కనపడతాయి, అపవిత్రమైనది ఏది కూడా ముట్టుకోకూడదు అని. అలాగున యెహెజ్కేలుని వారు కొరకు నిర్ణయించడం జరిగింది. ఈరోజు మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటి అని అంటే, దైవజనుడైనటువంటి యెహెజ్కేలును ప్రజలకు ఒక సూచనగా నిర్ణయించాడు. దేవుడు చెబితే సరిపోతుంది కదా అనిపించింది నాకు. ఎందుకు ఇలాగున కఠినమైన పరిస్థితిని యెహెజ్కేలు ద్వారా చేయించాలి? ఇలా ఎందుకు చేయమనాలి? డైరెక్ట్గా దేవుడే వాళ్ళకి చెప్పేస్తే సరిపోయింది కదా. ప్రవక్త చేస్తున్నది చూస్తేనే గాని వాళ్ళు అర్థం చేసుకోలేనటువంటి కఠిన బండ హృదయాలుగా మారిపోయారు. కొన్ని విషయాలు చూడండి, మనం ఇతరులకి చెప్తే అర్థం కాదు, అది చూస్తే అర్థం అవుతుంది. స్పీడ్గా వెళ్ళొద్దురా అంటే విండాడు. ఎవడికో స్పీడ్గా వెళ్ళడంలో యాక్సిడెంట్ అయితే అప్పుడు మనకి బాబాయ్ ఆడికి అలా జరిగింది, మనకు కూడా జరుగుతుందేమో అనే భయం. ఏ ఆ ప్రమాదం జరిగితే గాని నీకు అర్థం అవ్వలేదా? చూడాల. లేకపోతే ఇతను కూడా ఒక దినాన్న పడితే ఏ కాలో చెయ్యో విరగాలి, విరిగితే అంబాబాయ్ ఇంకెప్పుడు స్పీడ్గా వెళ్ళకూడదని అర్థం అవుతుంది. ఇశ్రాయేలు కూడా అలాగే ఉన్నారట. వాళ్ళకి ఎదటోడికి ఏదన్నా జరిగితేనే కానీ, ఎదటోడు చేస్తేనే కానీ చూసి అర్థం చేసుకోలేనటువంటి మూర్ఖత్వం, కఠిన హృదయం కలిగిన వారిగా వారు ఉన్నారు. మొదటి అధ్యాయంలో మనం చూస్తాం, మూడవ అధ్యాయంలో కూడా మనం చూస్తాం వారి యొక్క కఠిన హృదయము, వారు తిరుగుబాటు స్వభావం గురించి చెప్పాడు. అందుకని వాళ్ళకి అర్థం అవ్వాలంటే ఒక వ్యక్తి అలాంటి బాధను భరించినప్పుడు వారు అర్థం చేసుకుంటారు. దౌర్భాగ్యం ఏంటంటే అలనాడు ఇశ్రాయేలీలు యూదా జనాంగం కాదండి, ఈ రోజు ఎక్కడ చూసినా ఇలాంటి వాళ్ళు కనపడతారు. మూర్ఖత్వం, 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 తిరుగుబాటు స్వభావమే. ఎంతమంది తల్లిదండ్రులు ఈరోజు పిల్లల కొరకు బాధపడుతున్నారు. కారణం ఏంటి? వారు తాగొద్దు అంటే వినరు, తిరగొద్దు అంటే వినరు, ఇలా బ్రతకొద్దు అంటే వినరు.
అందుకని ఇలాగిలా జరుగుతున్నాయని చెప్పినా అస్సలు అర్థం చేసుకోలేని వారై ఉన్నారు. వారికి కూడా ఏదో శిక్ష పడితే, వారు కూడా ఏదన్నా జరిగి ఉండి ఉంటే అప్పుడు కానీ బుద్ధి రావటం లేదు. అయినా బుద్ధి రాలేదు చాలా మందికి. కుక్క తోక వంకర అన్నట్లుగా ఆ వంకర బుద్ధే వాళ్ళలో ఉంది. గమనించండి, ఒక మూర్ఖుడు గాని, ఒక దుర్మార్గుడు గాని, ఒక చెడుతనం చేసే వ్యక్తి గాని మరొకడికి శిక్ష కలుగుతుంటే అది చూసి సరి చేసుకోవాలి కానీ ఇంకా కఠినమైన జీవితాన్ని కలిగి ఉండకూడదు. ఆడెవడికో జరిగింది నాకు జరుగుతుంది ఏంటి, ఆడ ఆ మనిషికి ఏదో అలాగవుతే నాకెందుకు అవుతుంది అనే ఆలోచన కలిగిన వారు ఉన్నారు. అందుకనే వాళ్ళంటి వాళ్ళకి శిక్ష భరించక తప్పదు. దైవజనుడి జీవితం ఎంత అమూల్యమైనదో మనం గమనించగలిగితే, తనను ప్రజలకు మాదిరిగా ఉంచాడు. నేను అనేక పర్యాయాలు ఇలాంటి సందర్భాలను ఫేస్ చేశాను. నేను ప్రభుని అడుగుతూ ఉండేవాడిని, ప్రభువా ఏంటి ఇలాంటి పరిస్థితి, ఎందుకు ఇలాంటి పరిస్థితి కలుగుతుంది నాకు అంటే, ఇదిగో రాబోయే దినాల్లో ఇది వారికి నీ అనుభవాన్ని ప్రకటించాలి. నువ్వు కలిగిన అనుభవాన్ని వాళ్ళకి పంచుకుంటే వాళ్ళకి అర్థమవుతుంది. అందుకే నిన్ను ఎలాగూ నడిపించాను, నడిపిస్తున్నానని అనేక సార్లు ప్రభు తన వాక్యం ద్వారా నాతో మాట్లాడడం జరిగింది. అప్పుడు నాకు అర్థమైన విషయాన్ని ప్రజలకు ముందు ఎగ్జాంపుల్ చెప్పి తర్వాత వాక్యంలోనికి వెళ్ళడం, వాక్యం చెబుతున్నప్పుడు మధ్యలో ఈ అనుభవాన్ని పంచుకోవడం అనేక సార్లు జరిగింది. విశ్వాసం గురించి ఇంకనూ అనేక పర్యాయాలు ఇలాగున బోధించడం జరిగింది. అప్పుడు నాకు అర్థమైన విషయమే ఇప్పుడు ఈ యెహెజ్కేలు ద్వారా మరింత అర్థమవుతుంది. సేవకుణ్ణి ఇతరులకు బోధించటానికి ఇట్టి అనుభవాలు గుండా దేవుడు నడిపిస్తున్నాడన్నమాట అని. కనుక సేవకుడు గురించి తక్కువగా ఆలోచన చేయొద్దు, తక్కువగా అంచనాలు వేయొద్దు, తప్పుడుగా మాట్లాడొద్దు. ఇతరులకు మాదిరిగా ప్రభువారు దైవజనుణ్ణి పెట్టాడు కనుక ఆ మాదిరి జీవితాన్ని అనుసరించి వారు చెప్పిన వాక్యాలను, వారు అనుభవాల్లో ఉన్న పరిస్థితులను వివరించినప్పుడు వాక్యానుసారంగా జీవితాలను కట్టుకొని దేవునిలో బలపడి స్థిరపరచబడి మాదిరికరమైన వారిగా ఉండాలని, దేవునిలో మరింత ఎదగాలని దైవజనుడిగా కోరుకుంటున్నాను. దేవుని యొక్క వాక్యపు లోతుల్లోనికి, అనుభవాల్లోనికి మరింతగా ముందుకు సాగుతూ ప్రభులో స్థిరపరచబడండి. ఇశ్రాయేలు యూదా జనాంగములాక దేవుని మాటకు అవిధేయత కలిగిన వారిగా ఉండకుండా దేవునికి లోబడిన యెహెజ్కేలు ప్రవక్త వలె బ్రతకండి. దేవుడి మాటలు దీవించి మీ మీ కుటుంబాలకు క్షేమం, సమాధానము, ఆనందము, మేలు దయచేయునుగాక. ఆమేన్.